పనిపైనే దృష్టి పెట్టి పాలన సాగించిన ఘనత కేసీఆర్ కి దక్కుతుందని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో చిన్న ఘర్షణ లేకుండా కేసీఆర్ పాలన సాగిందని గుర్తు చేశారు. అత్యంత స్నేహపూర్వక వాతావరణంలో ప్రజలు మెలిగేలా సుపరిపాలన అందించారని చెప్పారు. ఎంతో మంది ఎన్నో ఆరోపణలు చేసినా ఇష్టారీతిగా మాట్లాడినా ఎలాంటి చర్యలకు ఉపక్రమించలేదన్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి రోజు కేసీఆర్ ను విమర్శించడాన్నే పనిగా పెట్టుకున్నారని విమర్శించడాన్ని రిపీట్ కానీ సీఎం రేవంత్ రెడ్డి రోజు కేసీఆర్ ను విమర్శించడాన్నే పనిగా పెట్టుకున్నారని ఆరోపించారు. కేసీఆర్ ను తిడితేనే పెద్దవాళ్లం అవుతామనుకుంటే ప్రయోజనం ఉండదన్నారు. చేసే పని ద్వారా కేసీఆర్ ను మరిపించాలి, పాలన ఉండాలని హితవు పలికారు. ఇప్పటికైనా దూషణలు మాని ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని నిరంజన్ రెడ్డి సూచించారు.
ఎందుకంటే చాలా తీవ్రమైనటువంటి పదజాలం, భాష. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారి మీద ఆయన నిన్న మహబూబ్నగర్లో వాడినటువంటి పదజాలం అంతా కూడా, ఆ భాష అంతా కూడా ఉన్మాద భాష. ఓ దిక్కేమో వాళ్ళ నాయకుడు అని చెప్పుకునేటువంటి రాహుల్ గాంధీ, మరి వాళ్ళ నాయకుడిని నిజంగా నాయకుడిగా పరిగణిస్తుండ్రా లేదా తెలియదు. రాహుల్ గాంధీ గారేమో దేశమంతా పర్యటన చేసుకుంటూ ప్రేమను ఉద్బోధిస్తున్నాడు, రాజకీయ విభేదాలు ఉండొచ్చు తప్ప విద్వేషం ఉండొద్దు అని చెప్తున్నాడు, మేము విద్వేష రాజకీయాలకు వ్యతిరేకమని చెప్తున్నాడు, అభిప్రాయ భేదాలుంటే ప్రేమని పంచాలి తప్ప విద్వేషాన్ని రెచ్చగొట్టదని చెప్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారేమో నోరు తెరిస్తే తెల్లారితే పొద్దుమూకితే ఈ తొంభై రోజుల నుంచి ఆయన వాడేటువంటి భాష రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా గమనిస్తున్నారు, చూస్తున్నారు. రాజకీయ పరిశీ పరిశీలకులు విఘ్నులే కాదు, జనసామాన్యం సైతం అసహించుకునేటువంటి విధంగా ఆయన మాట తీరుంది. ఎన్నిసార్లు ఖండించినా, ఎన్నిసార్లు అభ్యంతరం చెప్పినా, ఎన్నిసార్లు ఖరాఖండిగా ఏయాభావం ఇది సరైంది కాదని చెప్తున్నా కూడా ఆయన అదే పంతాన అదే భాష వాడుకుంటూ మళ్ళీ తిరిగి ఉచ్చరించడానికి వీల్లేనటువంటి పదజాలం ఆయన వాడడం అంటే సామెత గుర్తుకొస్తుంది. పెద్ద మనుషులు మంచి కోసం చెప్తారట, పక్కల రొచ్చుంది రాజార పక్కకు పక్కకు జరిగి తిను అంటే నేను దాంట్లో అద్దుకొని తింటా అన్నట్టు వెనకడికి ఇవ్వడం. మేలు కోసం చెప్తారు ఎవరైనా, ఇది కాదు పద్ధతి అని. కానీ నేను అదే చేస్తా, నేను అదే మాట్లాడతా, ఇదే నాకు అలంకరణ, ఇదే నాకు భూషణం అనుకుంటే ఎట్లా? వ్యక్తిగతంగా నువ్వేమన్నా అనుకో, కానీ నువ్వు కూర్చున్న సీట్ ముఖ్యమంత్రి సీటు కదా, ఎట్లా మాట్లాడతావు ఆ భాష, ఎట్లా మాట్లాడతావు, ఎట్లా వాడతావు ఆ భాష? అది వాడే భాషనేనా? బొందబెడతాం, పండబెట్టి తొక్కుతాం, మానవబాంబులవుతాం, ఏం భాష నువ్వు వాడేది? ఈ రాష్ట్రము త్యాగాలతోన నిర్మాణమైనటువంటి రాష్ట్రంలో, సాధించినటువంటి రాష్ట్రంలో పదేళ్ల నవనిర్మాణంలో ఒక చిన్న ఘర్షణ లేకుండా ఓవైపు మత సామరస్యాన్ని పెంపొందిస్తూ, మరోవైపు ఘర్షణలు లేకుండా, ఇంకోవైపు గతమంతా ఎన్కౌంటర్లతో రక్తప్రేరులు బాటిన పారినటువంటి నేల దీన్ని సుభిక్షం చేసి అత్యంత స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో ప్రజలు మెలిగేటట్లుగా ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం చాలా సహనంగా పనిచేసింది. స్థాయి లేనివాడు, అవగాహన లేనివాడు, పరిపక్వత లేనివాడు, అటువంటి వ్యక్తులు అనేక మంది అనేక రకాలుగా కేసీఆర్ను దురుద్దేశాలతో ఇష్టారీతిగా వాళ్ళు మాట్లాడినా కూడా ఒక్కనాడు కూడా అటువంటి వాళ్ళ మీద ఏ రకమైనటువంటి చర్యలకు ఉపక్రమించలే. టీఆర్ఎస్ బీఆర్ఎస్ శ్రేణులు కానీ ప్రభుత్వ పరంగా కానీ అంత హుందాగా విషయాలన్నీ ప్రజల విజ్ఞతగా వదిలేసి పని మీదనే దృష్టి పెట్టి ప్రభుత్వం అంటే విశాల దృక్పథంతో విశాల జనసామాన్యం యొక్క విస్తృత ప్రయోజనాలు నెరవేరేటువంటి పనులు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో మేము ప్రభుత్వాన్ని నడిపినాం కేసీఆర్ నాయకత్వాన. కానీ ఇవాళ ఏంది, ఏం ఫ్రస్ట్రేషన్ ఇది? ఊ అంటేనంటే నన్ను వాడు ఎవడు ఎవడు చెప్పిండి నేను పడగొడతామని? ఎవరికి ఆసక్తి ఉంది? నీకు అంత బలమే ఉంటే, నీ మీద నీకు అంత ఆత్మవిశ్వాసం ఉంటే నీ నోటికెళ్ళి ఆ మాటనే రాకూడదు. అంటే నీ పక్కకి ఈ పక్కకి ఈ పక్క కూర్చున్నటువంటి వాళ్ళ నుంచే నీకు పెనుముప్పు ఉంది అనేటువంటి ఒక అలజడి నీలో ఉంది కాబట్టి అనుక్షణం నీకు అది గుర్తుకొస్తూ ఉంది. వీరుడు ధీరుడు అయినటువంటి వాడు ఏం చేయాలి? కారణాంతరాలు ఏమైనా సరే నీ చేతికి అలా అధికారం వచ్చింది, నీవు ఆ సీట్లో కూర్చున్నావు, సంతోషం. దాన్ని నిలబెట్టుకొని నీ పని ద్వారా కేసీఆర్ను మరిపి నువ్వు మనగాడివైతే, నీ పనితనంతోనా గొప్పతనంతోనా అబ్బా ఇంకా ఎంత బాగా చేసిండు కేసీఆర్ కంటే అనిపించుకో, ఎవడొద్దన్నాడు, నీకు అవకాశం ఉంది కదా. అది చేయకుండా నువ్వు రోజు కేసీఆర్ను గుర్తు చేసుకొని తిడుతున్నావు అంటేనంటే ఇది నీ మానసిక స్థితిని తెలియజేస్తా ఉంది. నువ్వు ఎంత బలహీనంగా ఉన్నావో, బయటికి గంభీరంగా ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత గొప్పగా మాట్లాడినా, ఎన్ని బీరాలు పలికినా తెల్లారితే పొద్దుముక్తే కేసీఆర్ మీద మాట్లాడకుండా నువ్వు ఉండలేకపోతున్నావు. నీ అహాన్ని ఆ రకంగా నువ్వు చల్లబరుచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. ఇది ఒక మానసికమైనటువంటి రుగ్మతగా మేము భావించాల్సి వస్తుంది. నీ వైఖరి మార్చుకోకపోతే అట్లే అనుకోవాల్సి వస్తుంది.